Hi, welcome my welcome my channel.
స్వాగతం my channel. ఈరోజు మోటివేషనల్ స్టోరీస్లో అంగులిమాలుడు కథ మీకు ప్రజెంట్ చేయబోతున్నాము. కొత్తగా చూసిన వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఛానల్ లైక్ చేసి ఛానల్ ప్రోత్సాహం ఇవ్వండి. పూర్వం మగధ రాజ్యంలో ఒక దట్టమైన అరణ్యం మధ్యలో ప్రజలు భయంతో వణికేవారు. ఒక పేరు వినబడితే జనం భయపడేవారు. అతని పేరే అంగులిమాల. అతని చుట్టూ మెడ చుట్టూ వందల కొద్ది వేలి ఉంగరాలు అంగుళాలు తగిలించి ఉండేవాడు. ప్రతి ఉంగరం అతన్ని చేతిలో చనిపోయిన మనిషి వేలిని సూచించేది. జనం అడవిలోకి వెళ్ళడం మానేశారు. తల్లులు పిల్లలకు హెచ్చరిస్తూ ఉండేవారు. రాత్రి అడవిలోకి వెళ్ళవద్దురా, అంగులిమాల ఉన్నాడు అనేవారు. కానీ ఆ రాక్షస హృదయం ఉన్న మనిషి ఒకప్పుడు అహింస, జ్ఞానం మరియు ప్రేమతో జీవించే శిష్యుడినే. అతని గురువు మీద కొందరు ఈర్ష్యతో పుకార్లు పుట్టించారు. నీ శిష్యుడు నీకంటే గొప్పవాడు అవుతాడు, జాగ్రత్త అనేవారు. ఈర్ష్యతో గురువు ఒక దుష్టబుద్ధితో, నువ్వు జ్ఞానం సంపూర్ణం కావాలంటే వెయ్యి మంది మనుషుల వేలులు తెచ్చి నాపై సమర్పించు అని చెప్పాడు. అంగులిమాల అజ్ఞానంలో భయంకరమైన అచ్చలదారులు నడిచాడు. కాలం గడుస్తూ చివరి వేలిని తెచ్చేందుకు అడవిలో తిరుగుతున్నాడు. ఒకరోజు బుద్ధుడు ఆ అడవిలో నడుస్తూ ఉన్నాడు. పాత చీర, నిశ్శబ్దమైన అడుగులు, కళ్ళల్లో కరుణ. అంగులిమాల దూరం నుండి చూశాడు. ఇదే నా వెయ్యో మనిషి అని కత్తి పట్టుకున్నాడు. అతను పరిగెత్తాడు. కానీ ఆశ్చర్యం, ఎంత వేగంగా పరిగెత్తినా బుద్ధుడు మాత్రం ప్రశాంతంగా నడుస్తూ అతని ముందు నుంచే ఉన్నాడు. తర్వాత అంగులిమాల అరిచాడు, ఆగు సన్యాసి, ఆగు అన్నాడు. బుద్ధుడు చిరునవ్వుతూ తిరిగి చూశాడు. నేను చాలా కాలం క్రితమే ఆగిపోయాను అంగులిమాల. హింసను, కోపాన్ని, అజ్ఞానాన్ని ఆపేశాను. నువ్వు ఎప్పుడు ఆగుతావు అన్నాడు బుద్ధుడు. ఆ మాటలు అతని హృదయాన్ని గుచ్చాయి. కత్తి చేతిలోంచి జారిపోయింది. మోకాళ్ళపై కూర్చుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నేను పాపి, నేను నరకాన్ని అర్హుడిని అన్నాడు. బుద్ధుడు అతన్ని ఎత్తి నిలబెట్టి అన్నాడు, నీ కోపాన్ని క్షమతో కరిగించు, నీ పాపాలను దయతో శుద్ధి చెయ్యు. ప్రతి మనసులో మార్పు సాధ్యమే. అంగులిమాల బుద్ధుడి శిష్యుడయ్యాడు. ఒకరోజు ఒక గ్రామవాసి బుద్ధుని దగ్గరికి వచ్చి అంగులిమాలను చూసి అరిచాడు, ఇతడు మానవ రాక్షసుడు, ఇలాంటి వాడిని ఎలా క్షమించగలవు? బుద్ధుడు ప్రశాంతంగా చిరునవ్వాడు. అతనికి ఒక చిన్న గిన్నె నీరు తెచ్చి అన్నాడు, ఈ నీటిలో అగ్ని వేస్తే నీరు కాలిపోతుందా అన్నాడు. గ్రామవాసి నవ్వుతూ, అది ఎలా, నీరు అగ్ని ఆర్పేస్తుంది అనేసి అన్నాడు. బుద్ధుడు ఇలా కూడా అన్నాడు, అలానే దయ, క్షమ మన హృదయంలో ఉంటే కోపం అనే అగ్ని ఆర్బడుతుంది. కోపాన్ని కోపంతో ఎదుర్కొంటే అది మరింత పెరుగుతుంది, కానీ క్షమతో ఎదుర్కొంటే అది ఆరిపోతుంది. గ్రామవాసి నిశ్శబ్దంగా మ్రోగిపోయాడు. అంగులిమాల తల వంచి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంగులిమాల ఆ రోజు నుండి వేరే మనిషిగా మారాడు. మహానుభావుడిగా జీవించి పశ్చాత్తాపంతో క్షమాపణలు కోరుతూ జీవితం గడిపాడు. అతను అందరికీ చెబుతూ ఉండేవాడు, కత్తితో మనసులు జయించలేము, కరుణతో మాత్రమే ప్రపంచం గెలవచ్చు. బుద్ధుడు అతనిపై చూపిన దయ, క్షమ మరియు మనశ్శాంతి అంగులిమాల జీవితాన్ని కాదు, అతని ఆత్మను పునర్జన్మని ఇచ్చింది. కోపం మన మనసులో పెరిగే అగ్ని లాంటిది. దయ, క్షమ అనే నీటితో దాన్ని ఆర్పించాలి. ఎవరైనా తప్పు చేసినా వారి మార్పుపై విశ్వాసం పెట్టాలి. మనశ్శాంతి దయలోనే మొదలవుతుంది. కోపాన్ని క్షమతో మార్చినప్పుడు మనం బుద్ధత్వం వైపు తొలి అడుగు వేస్తాం. ఇటువంటి మోటివేషనల్ ఇన్స్పిరేషన్ స్టోరీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.